మొదటగా చూసుకున్నట్టయితే హ్యాండ్మేడ్ బ్యాంగిల్ ఇది. ఎనామిల్ తోటి పికాక్తో చాలా బ్యూటిఫుల్ డిజైన్ చేశారు. మ్యాట్ ఫినిష్ ఉంది. అండ్ దీని వెయిట్ చూసుకున్నట్టయితే forty point six one seven గ్రామ్స్కి light వెయిట్లో రెడీ అయింది. ఈ సెకండ్ బ్యాంగిల్ కూడా మనకు హ్యాండ్మేడ్ బ్యాంగిలే. దీంట్లో ఫ్లవర్ మరియు లీఫ్ డిజైన్ తీసుకుంటూ ఎనామిల్ తోటి చాలా చక్కగా తయారు చేశారు. మిడిల్లో కూడా చాలా డిజైనింగ్ తోటి ఫిల్ఫిల్ చేసి, అండ్ దీని వెయిట్ చూసుకుంటే మనం forty six point two five three మిల్లీగ్రామ్స్లోనే light వెయిట్లో రెడీ అయింది. నెక్స్ట్ బ్యాంగిల్ చూద్దాం. ఈ బ్యాంగిల్ వచ్చి ఫ్యాన్సీ బ్యాంగిల్. దీనిపైన టోటల్గా రోడియం పాలిష్ తోటి చాలా అందంగా డిజైన్ చేయబడింది. దీని వెయిట్ చూసుకున్నట్టయితే fifty eight point eight one nine మిల్లీగ్రామ్స్తో light weight ready. And next bangle చూద్దాం. ఈ బ్యాంగిల్ చూసినట్టయితే ఫ్యాన్సీ డిజైన్. ఫ్యాన్సీ బ్యాంగిల్కి మీకు టోటల్గా లీఫ్ తోటి చాలా చక్కగా అక్కడక్కడ ఫ్లవర్స్ తోటి చాలా అందంగా రెడీ చేశారు. అండ్ దీని వెయిట్ చూసుకున్నట్టయితే మీకు sixty one point six eight eight milligrams. Next bangle చూద్దాం. ఈ బ్యాంగిల్ చూసుకుంటే మిషన్ మేడ్ బ్యాంగిల్. దీన్ని మెరియం కూడా అంటారు. అండ్ మీరు రెగ్యులర్ వాడాలనుకుంటే చాలా రఫ్ అండ్ టఫ్ వాడచ్చు. దీని వెయిట్ చూసుకున్నట్టయితే forty two point one four zero milligrams. Next bangle చూద్దాం. ఈ బ్యాంగిల్ చూసుకుంటే మిషన్ మేడ్ బ్యాంగిల్స్. ఇందులో ఎస్ కటింగ్ తోటి చాలా మిడిల్లో ఫ్లవర్ డిజైన్ తోటి చాలా అందంగా తయారు చేశారు. ఈ వెయిట్ చూసుకున్నట్టయితే forty seven point five four zero milligrams. Next bangle చూద్దాం. ఈ బ్యాంగిల్ చూసుకున్నట్టయితే handmade bangle, enamel one bangle అంటారు దీన్ని. అండ్ మిడిల్లో చూసుకుంటే కొత్త చాలా కొత్తగా తయారు చేశారు. దీని వెయిట్ చూసుకున్నట్టయితే forty four point four nine nine milligrams. Next bangle చూద్దాం. ఈ బ్యాంగిల్ చూసుకున్నట్టయితే హ్యాండ్మేడ్ బ్యాంగిల్. టోటల్గా మ్యాట్ ఫినిష్ తోటి ఎనామిల్ అండ్ మిడిల్లో కూడా బాల్ తోటి చాలా కొత్తగా రెడీ అయింది. అండ్ దీని లైట్ వెయిట్ కలెక్షన్. దీని వెయిట్ చూసుకున్నట్టయితే forty two point five two three milligrams. Next bangle చూద్దాం. ఈ బ్యాంగిల్ చూసుకున్నట్టయితే ఫ్యాన్సీ డిజైన్. దీన్ని చాలా కొత్తగా తయారైంది. రెక్టాంగిల్ షేప్ అండ్ మరియు త్రీ లైన్స్ తోటి చాలా అందంగా డిజైన్ చేశారు. వెయిట్ కూడా sixty point six double zero. Next bangle చూద్దాం. ఈ బ్యాంగిల్ చూసుకున్నట్టయితే మిషన్ మేడ్ బ్యాంగిల్. ఇది డైలీ వేర్, చాలా రఫ్ అండ్ టఫ్ వాడగలరు. అండ్ డిజైనింగ్ కూడా చాలా కొత్తగా చాలా నీట్గా ఉంది. డైలీ వేర్ బాగుంటుంది. అండ్ దీని వెయిట్ వచ్చి fifty two point four five two milligrams. Next bangle చూద్దాం. ఈ బ్యాంగిల్ చూసుకున్నట్టయితే మిషన్ మేడ్ బ్యాంగిల్. ఈ డిజైనింగ్ కూడా చాలా కొత్తగా తయారు చేశారు. అండ్ మధ్యలో గ్యాప్ తోటి చాలా లైట్ వెయిట్లో తయారైంది. రెగ్యులర్గా మీరు రఫ్ అండ్ టఫ్ వాడిన ఏమీ కాదు, డిజైన్ చాలా అందంగా రెడీ అయింది. దీని వెయిట్ చూసుకున్నట్టయితే మీకు forty eight point three six six milligrams.
Friends, మీరు టోటల్గా వీడియో అంతా చూశారు కదా. బ్యాంగిల్స్ అన్నీ కూడా ఒక్కొక్క బ్యాంగిల్స్ ఒక్కొక్క వెయిట్లో అయితే ఉన్నాయి. ఒక బ్యాంగిల్ వెయిట్ నలభై ఐదు గ్రాముల ఎనిమిది వందల మిల్లీగ్రాములు, ముప్పై రెండు గ్రాముల ఎంతో సమ్ సిక్స్ టెన్ మిల్లీగ్రామ్స్ ఇలా రకరకాలుగా ఒక్కొక్క బ్యాంగిల్ ఉంది. మనం షాప్కి వెళ్ళిన తర్వాత అంటే ఈ మిల్లీగ్రాములు గ్రాముల్లో అయితే ఎవరైనా క్యాలిక్యులేట్ చేసేయగలరు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అంటే నలభై ఐదు గ్రాములు ఉందనుకోండి, నలభై ఐదు గ్రాములు ఇంటూ ఆ రోజు రేటు ఒకవేళ గ్రాము ఏడు వేలు ఉందనుకోండి, నలభై ఐదు ఇంటూ ఏడు వేలు వేసుకుని అమౌంట్ వచ్చేసరికి మనకి మూడు లక్షల పదిహేను వేలు. సో అంటే నలభై ఐదు గ్రాములు మీరు వస్తువు తీసుకుంటే కనుక అది ఏడు వేలు ఆ రోజున్న రేటుని బట్టి ఏడు వేలు ఇంటూ నలభై ఐదు ఇంటూ ఏడు వేలు వేసుకుంటే మీకు మూడు లక్షల పదిహేను వేలు అవుతుంది. సో దీనికి ఇంకా అడిషనల్ ఛార్జెస్ కలుపుతారు కదా, విఏ ఛార్జెస్ అని జిఎస్టీ అని కలిపి కలిపిన తర్వాత ఆ వస్తువు టోటల్ ఎంతో అనేది వస్తుంది టోటలు. సో ఇప్పుడు నేను మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే వీడియోలో చాలామంది షాప్కి వెళ్ళిన తర్వాత అంటే round figure thirty two grams, forty five grams, forty grams అలా ఏదైనా ఒక రౌండ్ ఫిగర్ ఉంటే వాళ్ళు ఈజీగా క్యాలిక్యులేట్ చేస్తారండి. కానీ ఈ మిల్లీగ్రాములు ఉన్నాయి చూసారా, ఈ మిల్లీగ్రాములు. సో ఇది మిల్లీగ్రాములు అంటే మీకు ఐడియా ఉందా? యాక్చువల్గా ఏంటంటే మిల్లీగ్రాములు థౌజండ్ మిల్లీగ్రాములు అయితే ఒక గ్రామ్ అండి. థౌజండ్ మిల్లీగ్రాములు అయితే ఒక గ్రాము. చూడండి, థౌజండ్ మిల్లీగ్రాములు అయితే ఒక గ్రామ్ అవుతుంది. సో మనకు ఒక గ్రాము కాస్ట్ అనేది జనరల్గా మనకి ఎప్పుడు ఐడియా ఉంటుంది. అంటే ఒక గ్రామ్ కాస్టే వాళ్ళు షాప్ వాళ్ళు పెడతారు కదా, గ్రామ్ కాస్ట్ అని పెడతారు. సో అది ఏడు వేలు. సో థౌజండ్ మిల్లీగ్రాములు మనకి ఇక్కడ కొన్ని వస్తువులు, చాలా వస్తువులు తీసుకున్నప్పుడు మనకి ఫుల్ రౌండ్ ఫిగర్ రాదు కదా, సో మిల్లీగ్రాముల్లో కూడా చేస్తూ ఉంటారు. అప్పుడు మనం ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి ఈరోజు వీడియోలో చూద్దామండి. దీన్ని మీరు కొంచెం చాలా క్లియర్గా వినారంటే, ఒక్కసారి వినారంటే మీకు అర్థమైపోతుంది, మీకు ఎటువంటి కన్ఫ్యూజన్ ఉండదు. నేను ఇదివరకు ఒక వీడియో పెట్టాను కదండి, ఎట్లా గ్రాముల్లో అయితే కౌంట్ చేసుకోవాలి షాప్కి వెళ్ళిన తర్వాత అని. సో నేను ఇప్పుడు మిల్లీగ్రాముల్లో చెప్తున్నాను. మిల్లీగ్రాములు అనేది చాలామందికి కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. ఈ వీడియో చూస్తే కనుక తప్పకుండా వాళ్ళ డౌట్స్ అన్నీ పటాపంచలు అయిపోతాయండి. మీరు ఈ వీడియోని తప్పకుండా సపోర్ట్ చేయండి. మీకు కనుక బాగా అర్థమయ్యి చాలా యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. తప్పకుండా నేను మీకు యూస్ఫుల్ అయ్యే మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను. మీకు ఏదైనా యూస్ఫుల్ అవ్వాలని చెప్పేసి నా ఇంటెన్షన్ అంతా కూడానండి. ఓకే, ఇప్పుడైతే చూద్దాము మిల్లీగ్రాములను ఎలా క్యాలిక్యులేట్ చేయాలనేది. చాలా ఈజీ అండి. ఇప్పుడు ఇది తీసుకున్నాం అనుకో, ఒక ఒక two bangles thirty two grams six ten milligrams ఉంది అని షాప్ వాళ్ళు మెన్ మెన్షన్ చేస్తారండి. ఇది అనేది ఏంటంటే గ్రాములు, ఇది మిల్లీగ్రాములు. చాలా ఈజీ అండి. ఆ రోజు రేటు సెవెన్ థౌజండ్ అనుకుందాం. సో దీన్ని మనం ఎలా క్యాలిక్యులేట్ చేయాలంటే క్యాలిక్యులేటర్ తీసుకుని మీరు thirty two point six one అంటే జీరో ఉంటే వేసుకో అవసరం లేదండి. ఒకవేళ ఇక్కడ ఫైవ్ అయినా ఏదైనా జీరో అంటే వాల్యూ ఉండదు కాబట్టి జీరో వేసుకోక్కర్లేదు. సో సిక్స్టీ వన్ ఇంటూ ఏడు వేలు ఆ రోజు రేటు. సో వేసేసుకుని చూద్దామండి, క్యాల్కులేట్ చేద్దాము. ఎంత? Thirty two point six one into ఏడు వేలు is equal to ఎంత వచ్చింది? రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల రెండు వందల డెబ్భై. సో చూసారా ఎంత ఈజీగా క్యాల్కులేట్ చేసుకోవచ్చో. ఇదేంటంటే మీకు ఓకే, మీరు ఇప్పుడు ఇప్పుడు మీకు ఇదైతే అర్థమైపోయింది కదండి. ఓకే, మీకు ఇప్పుడైతే ఓన్లీ ఒక గ్రాము ఎంత చెప్పాను నేను మీకు, ఒక గ్రామ్ అంటే థౌజండ్ మిల్లీగ్రాములు చెప్పాను కదా. చిన్న చిన్న వస్తువులు ఉంటాయండి, అంటే ముక్కు పుడకలని, చిన్న పిల్లలు తీసుకునే రింగులని, నెక్స్ట్ కమ్మలు ఉంటాయి కదా, అవి కూడా చిన్న పిల్లలు పెట్టుకునేవి చాలా తక్కువ వెయిట్లో ఉంటాయి. అంటే ఐదు వందల మిల్లీగ్రాములు, ఏడు వందల యాభై మిల్లీగ్రాములు ఇలా ఉంటాయండి. కొన్ని అంటే చిన్న చిన్న చెవిదుద్దులు, చిన్న చిన్న రింగులు, ఇలా చిన్న చిన్న వస్తువులు తీసుకున్నప్పుడు ఇట్లా చిన్నపిల్లలకు తీసుకున్నప్పుడు ఉంటాయండి. దీన్ని ఎలా క్యాల్కులేట్ చేయాలి, ఇది కూడా కొంచెం డౌటేనండి చాలామందికి. చూసేద్దాం మనం అది ఎంత ఈజీగా క్యాల్కులేట్ చేయొచ్చు అనేది. సో ఆ రోజు రేటు కూడా ఏడు వేలే ఉందనుకుందామండి. సో ఇప్పుడు ఐదు వందల మిల్లీగ్రాములు ఉంది, పోనీ ఐదు వందల యాభై మిల్లీగ్రాములు ఉంది. అప్పుడు ఏం చేయాలంటే మీరు zero point five five zero five fifty milligrams into seven thousand వేయండి. ఎంత అయింది? మూడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలండి. ఐదు వందల యాభై మిల్లీగ్రాములు ఇంటూ ఏడు వేలు అంటే ఒక గ్రాము రేటు మాట అండి ఇది. సో లెక్క వేసుకుంటే కనుక మనకి ఐదు వందల యాభై మిల్లీగ్రాములకి మూడు వేల ఎనిమిది వందల యాభై అవుతుంది. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను, చాలా ఈజీ అండి. సో ఇప్పుడు మనకి సెవెన్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ అంటే ఒక గ్రాములో మూడో వంతు మాట అండి, seven seven fifty milligrams. So అది కూడా ఎంతో చూసేద్దాం. Point seven fifty point seven fifty into ఆ రోజు రేటు ఏడు వేలు. సో ఐదు వేల రెండు వందల యాభై అంటే ఒక గ్రాములో మూడు వంతులు ఇది. థౌజండ్ అనుకుంటే కనుక ఒక గ్రాము ఇది మూడు వంతులు ఏడు వందల యాభై మిల్లీగ్రాములు ఇంటూ ఏడు వేల ఆ రోజు రేటును మనం క్యాలిక్యులేట్ చేస్తే కనుక ఐదు వేల రెండు వందల యాభై. సో ఇలా ఈజీగా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చండి, చాలా ఈజీగా. మనం ఇప్పుడు ముప్పై రెండు గ్రాముల ఆరు వందల పది అని ఒక గాజుల జత చెప్పారనుకోండి, ఒక గాజుల గాజుల జతని ముప్పై రెండు గ్రాముల ఆరు వందల పది చెప్పారనుకో, దాన్ని మీరు క్యాలిక్యులేట్ చేసేసుకోండి. ముప్పై రెండు ఇంటూ ఆరు వందల పది ఇంటూ ఆ రోజు రేటు ఏడు వేలు. సో రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై. ఇట్లా ఈజీగా క్యాల్కులేట్ చేసుకోండి. కన్ఫ్యూజ్ అవ్వద్దు మీరు గోల్డ్ షాప్కి వెళ్ళిన తర్వాత. గోల్డ్ అసలే చాలా రేటు ఉంది. ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. తప్పకుండా మీరు మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you friends, thank you so much.